నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి జొన్నలతో 3 రకాలైన బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని చూపించబోతున్నానండి. ఒక్కసారి మనం పిండి రుబ్బి పెట్టుకున్నామంటే ఒకే పిండితో 3 రకాలైన బ్రేక్ఫాస్ట్లను ఈజీగా చేసుకోవచ్చు. ఇడ్లీకి, దోశకి, వడకి వేరువేరుగా రుబ్బి పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి రుబ్బి పెట్టుకున్నామంటే 3 రకాల టిఫిన్స్ వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను అటుకుల్ని కానీ బియ్యాన్ని కానీ ఏమీ యూజ్ చేయట్లేదు. అయినా సరే చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక వెడల్పుగా ఉన్న బౌల్లోకి ఒక గ్లాస్ వరకు మినపగుండ్లను తీసుకున్నాను. అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు జొన్నలను తీసుకున్నాను. మీకు ఏ ఏ జొన్నలు అందుబాటులో ఉంటే ఆ జొన్నలు వాడుకోవచ్చండి. నాకు ఇక్కడ తెల్ల జొన్నలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి నేను ఇవి వాడుకుంటున్నాను. ఒక గ్లాసు మినపగుండ్లకి 2 గ్లాసుల వరకు జొన్నలను తీసుకున్నాను. వీటన్నింటినీ కూడా నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. 2-3 వంపులు పెట్టుకున్నామంటే నీట్గా వస్తాయి. ఇవన్నీ శుభ్రంగా ఒకసారి కడిగిన తర్వాత దీంట్లో నేను మెంతులు వేయడం మర్చిపోయానండి. ఒక స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకుంటున్నాను. మెంతులు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని ఫ్రెష్ వాటర్ పోసి కనీసం ఒక 6 గంటలైనా నానబెట్టుకోవాలండి. అచ్చం మినపగుండ్లు అయితే మనం 3 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. జొన్నలు వేసాం కాబట్టి ఒక 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. జొన్నలు వేరేగా మినపగుండ్లు వేరేగా నానబెట్టుకోక్కర్లేదు, రెండు కలిపి నానబెట్టుకోవచ్చండి. ఇవి పూర్తిగా నానిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసి ఇక్కడ నేను గ్రైండర్లో వేసి రుబ్బుకుంటున్నాను. మిక్సీలో వేసైనా రుబ్బుకోవచ్చండి. ఈ పిండి గట్టిగా మెత్తగా ఉండాలి. మనకి ఇడ్లీ వచ్చేసి ఇడ్లీ కానీ వడ కానీ ఏదైనా మెత్తగా ఉండాలి కాబట్టి పిండిని మెత్తగా గట్టిగా రుబ్బుకోవాలి. అలాగే లూజ్ చేసుకోవద్దు, వడకు కూడా దీన్నే యూజ్ చేస్తాం కాబట్టి పిండి గట్టిగానే రుబ్బుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువగా పోసుకోకుండా వడకు కూడా వచ్చేలాగా మనం పిండిని గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఇందులోనే ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు ఇందులో వేసుకోవడం వలన సరిగ్గా కలుస్తుందండి పిండి మొత్తం. ఉప్పు వేసాక ఒక 2 నిమిషాల పాటు గ్రైండ్ చేసుకొని తర్వాత ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి ఈ పిండినంతా కూడా. ఇలా పిండి మొత్తం ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి పులియనివ్వాలి. నేను ఇక్కడ నైట్ రుబ్బుకున్నానండి తెల్లవారి టిఫిన్ కోసం. నైట్ అంతా ఇది పులిసింది, ఇప్పుడు తెల్లవారు చూపిస్తున్నాను మీకు. చూసారు కదా పిండి ఎలా పొంగిందో, ఇలా చక్కగా పొంగుతుంది. మనం దీంట్లో అటుకులు కానీ బియ్యం కానీ ఏమీ వేసుకోక్కర్లేదండి, డైరెక్ట్గా దీంతోనే చేసుకోవచ్చు. ఈ పులిసిన పిండిని ఒకసారి గంటతో ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఇందులో ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు వేయనవసరం లేదండి. ఇప్పుడు ఈ గట్టి పిండినే మనం వడ కోసం ఒక వేరే బౌల్లోకి తీసుకోవాలి. ముందు వడ కోసం తీసుకున్నామంటే తర్వాత దాంట్లో కొంచెం నీళ్లు పోసుకొని ఇడ్లీ దోశలు వేసుకోవచ్చు. గట్టిగా ఉండే పిండిని వడ కోసం కొంచెం తీసుకోవాలి. ఇలా ముందు వడ కోసం తీసుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ముందుగా ఇడ్లీ వేసుకుందాము. ఇడ్లీ కోసం కొంచెం నీళ్లు పోసుకొని ఇందులో మనం ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చేసుకోవాలి. తర్వాత ఇడ్లీ రేకులు తీసుకొని పిండిని అందులో వేసుకోవాలి. ఇడ్లీ రేకులకి నేను ఆయిల్ ఏమీ అప్లై చేయలేదండి. ఒకసారి క్లీన్ చేసుకున్నాను వాటర్తో, అంతే. క్లీన్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగానే అన్ని ప్లేట్లలో వేసుకున్న తర్వాత దీన్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉంచి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మామూలు ఇడ్లీని ఎలాగో ఉడికించుకుంటామో సేమ్ అలాగే దీన్ని కూడా ఉడికించుకుంటే సరిపోతుంది 10 నిమిషాలు. ఇడ్లీ బయటికి తీసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసి తర్వాత గంటను తడి చేసుకొని తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి ప్లేట్కి అంటుకోకుండా. చూసారు కదండి, ఇడ్లీ చక్కగా వచ్చాయి. మనకు మామూలు ఇడ్లీ అంతా తెల్లగా అయితే రావండి ఇవి, కానీ ఇడ్లీలు మాత్రం చాలా మెత్తగా వస్తాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా పల్లి చట్నీతో కానీ మనకి ఇడ్లీ పొడితో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఒకసారి ఇడ్లీలను ట్రై చేయండి, చాలా మెత్తగా వస్తాయి, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకు మొదటి నుంచి ఇవి అలవాటు చేస్తే మాత్రం చాలా మంచిదండి. ఇడ్లీ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే పిండిలోకి కొద్దిగా వాటర్ వేసుకొని మనం దోశ కన్సిస్టెన్సీ ఎలాగా ఉంటుందో అలా చేసుకుందాము. ఇప్పుడు ఈ పిండితో మనం దోశలు వేసుకుందాము. దోశ కోసం పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయతో రబ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి దోశ అనేది అతుక్కోకుండా పైకి ఈజీగా ఊడొస్తుంది. ఒక 2 గంటల వరకు దోశ పిండిని వేసుకొని ఇలా పెనమంతా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత మనం వెనక్కి తిప్పేసుకోవడమే. చాలా బాగా వస్తాయండి దోశలు కూడా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారు కదా దోశ కూడా ఎంత బాగా వచ్చిందో. అలాగే ఇంకో దోశ మీద మనం ఉల్లిపాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇలాగే దోశను పెనమంతా స్ప్రెడ్ చేసుకొని పైన ఉల్లిపాయలు వేసుకొని పైనుంచి ఆయిల్ వేసుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఉంచామంటే మనకి ఎర్రగా అవుతుంది.
ఇవి ఉల్లిపాయలు వేసాం కాబట్టి వెనక్కి తిప్పాల్సిన అవసరం లేదండి. ఇలా డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. చూసారు కదా, దోశలు కూడా ఎంత బాగా వచ్చాయో. కొద్దిగా క్రిస్పీగా ఉంటాయి, మంచిగా మెత్తగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు 2 రెసిపీలు అయిపోయినాయి కదా, దీంతో మూడో రెసిపీ వచ్చేసి వడ. ఒక చిన్న మిక్సీ జార్లోకి 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం తీసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను, మనకి ఆల్రెడీ పిండిలో ఉంది కాబట్టి ఇందులో కొద్దిగా వేసుకున్నానండి. అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, ఒక 4-5 రెబ్బలు వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు వడపిండిలోకి వేసుకోవాలి. దాంట్లోకే సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకొని కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. మనకి మామూలు వడలు ఎలాగైతే చేసుకుంటామో అలానే చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో బియ్యం పిండి ఏమి కలపవలసిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఈ పిండితోనే చేసేస్తున్నాం మనం. ఇలా చేతిని ఒకసారి నీళ్ళల్లో అద్దుకొని సైడ్ నుంచి కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ చేతిలోనే చేసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఇలా చేతిలోకి చేసుకోవడం రాని వాళ్ళు ఒక క్లాత్ పైన చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. కళాయికి పట్టినన్ని వేసుకొని వెంటనే కదిలేకుండా ఒకవైపు కొంచెం ఎర్రగా అయిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చాయి కదా, ఇవి ఓ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. చూసారు కదా వడలు కూడా ఎంత బాగున్నాయో. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి, చాలా తక్కువగా పీలుస్తాయి. చూసారు కదా వడలు ఎంత బాగున్నాయో. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వడ కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది. చూసారు కదండి, జొన్నలతో ఒక్కసారి పిండి రుబ్బి పెట్టుకుంటే 3 రకాల టిఫిన్లు ఎలా చేసుకున్నామో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.